ప్రముఖ నటుడు, రచయిత అయినటువంటి ఉత్తేజ్కు సినిమా ఇండస్ట్రీలో ఓ మంచి గుర్తింపు ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే తన నటనతోనే కాకుండా పలు సినిమాలకు మాటలు, కథలు రాసి మంచి పేరు తెచ్చుకున్నాడు ఉత్తేజ్. ఈ మధ్య వరుస సినిమాలు లేకపోయినా కూడా చేస్తున్న సినిమాల్లో మంచి పాత్రలు చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. అంతేకాకుండా తన నవలలతో అందరినీ తన అభిమానులుగా మార్చేసుకుంటున్నాడు. అయితే త్వరలోనే ఉత్తేజ్ కూతురు హీరోయిన్గా సినీ రంగ ప్రవేశం చేయడానికి సిద్ధమవుతోంది. ఉత్తేజ్కు అంత పెద్ద కూతురు ఉందంటే నమ్మట్లేదు కదా, కానీ ఇది నిజమే. ఉత్తేజ్ కూతురు చేతన త్వరలోనే హీరోయిన్గా పరిచయం కాబోతుంది. తన తండ్రి సపోర్ట్ లేకుండా ఈ సినిమా రంగంలో సొంతగా ఎదగాలని చేతన ప్రయత్నాలు చేస్తుందట. తాజాగా ఓ ఫోటోషూట్లో పాల్గొనింది. ఆ ఫోటోలు తాజాగా విడుదలయ్యాయి. ఈ ఫోటోలను చూస్తుంటే చేతన అటు గ్లామర్ పాత్రలే కాకుండా యాక్షన్ ఓరియంటెడ్ పాత్రల్లో కూడా నటించడానికి సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తోంది. అయితే చేతన ఏ దర్శకుడి ద్వారా ఎంట్రీ ఇవ్వబోతుందనేది ఇంకా తెలియరాలేదు. కానీ ఉత్తేజ్ సన్నిహితులు మాత్రం ఉత్తేజ్ తన కూతుర్ని దర్శకుడు కృష్ణవంశీ సినిమా ద్వారానే హీరోయిన్గా పరిచయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుపుతున్నారు. మరి దీనిపై ఈ తండ్రి కూతుర్లు ఎలా స్పందిస్తారో చూడాలి.